అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పబోయే సమస్య ఏంటంటే అవాంఛిత రోమాలండి. ప్రతి ఆడపిల్లకి ముఖం మీద, గడ్డం కింద, మీసాల కింద వస్తున్నాయి. వాటి గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఇప్పుడు చెప్పబోయే ఏమిటంటే ఏల్చూరి గారి బుక్స్లో చదివి మీకు వినిపిస్తున్నానండి. ఇందులో ఒక ఆవిడ అడుగుతుంది, ఏల్చూరి గారిని అడుగుతుంది, ఆచార్య నా వయసు 21 సంవత్సరాలు. నేను ఒక ఫేస్ క్రీమ్ను 16 నెలల వరకు వాడాను. దానివల్ల ముఖం తెల్లగా అయ్యింది. కానీ చెంపలపై, పెదవిపై, చెవిపై అనవసరమైన రోమాలు మొలిచినాయి. అందువల్ల క్రీము వాడటం ఆపేశాను. దయుంచి నాకు మంచి పరిష్కారాన్ని చూపించమని అడిగింది. ఇప్పుడు ఏల్చూరి గారు చెప్తున్నారు, ప్రియ భారతపుత్రి, ఈ ఫేస్ క్రీములు చాలా వరకు మేకప్ సెట్ మాదిరిగా తాత్కాలికంగా అందంగా కనిపించేలా చేస్తాయి. కానీ అందులోని పదార్థాలు నీ చర్మానికి పడకపోవటం వల్ల ఈ దుష్ఫలితాలు వచ్చాయి. ఇకనైనా జాగ్రత్తగా చెప్పింది చేసుకో. కురసాని వామును మెత్తగా నూరి వెంట్రుకలపైన పట్టించి ఎండిపోయే వరకు ఉంచి రాల్చివెయ్యి. ఇలా పూర్తిగా ఎండిపోయే వరకు చేయాలి. ఒకసారి వెంట్రుకలు తీసివేసి పట్టిస్తే తిరిగి వెంట్రుకలు రాకుండా చేస్తుంది. ముఖం అందంగా తెల్లగా కావాలంటే రోజు కుంకుమాది తైలంతో ముఖమర్దన చేయాలి. రాత్రిపూట ఈ మర్దన చేసి రాత్రి మొత్తం ఉంచుకోవాలి. అదేవిధంగా ముఖకాంతి లేపనం అనే ఆయుర్వేదిక చూర్ణంతో ముఖానికి పట్టు వేయాలి. పట్టు వేయటానికి వాడే చూర్ణం మన ఔషధాలయాల లభిస్తుంది, తెచ్చుకొని వాడుకో. అదేవిధంగా ముఖం తెల్లగా అందంగా ఉండాలంటే ఆహారం చాలా ముఖ్యం. ఒక పూట మొత్తం క్యారెట్, బీట్రూట్, టమాటా, ముల్లంగి, దోసకాయ వంటి మొదలగు పచ్చి కూరగాయలు, దానిమ్మ, బొప్పాయి, బత్తాయి వంటి మొదలగు పండ్లను, మొలకెత్తిన విత్తనాలను సేవించాలి. సర్వాంగాసనం, మత్స్యాసనం, చక్రాసనం, ఉష్ణాసనం వంటి మొదలగు ఆసనాలు రోజు వేయాలి. నెలసరి క్రమంగా వచ్చే విధంగా చూడాలి. హార్మోన్లు హెచ్చు తగ్గులు కాకుండా యోగ సాధన తప్పకుండా చేస్తూ అందం మరియు ఆరోగ్యం పొందండి. శుభం. ఏల్చూరి గారి చిట్కాలు పెన్ను తీసుకుని, పేపర్ తీసుకుని రాసుకుని దాచుకోవాల్సినవి. సింపుల్ చిట్కాలతో పెద్ద రోగాలు తగ్గుతాయండి. ఇవి మేము వాడుకొని మీకు చెప్తున్నాము. మీరు వాడుకున్న తర్వాత ఎదుటి వారికి కూడా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.